బీట్రూట్ అనగానే వద్దు అంటున్నారా? అయితే ఒక్కసారి ఇలా చేసి పెట్టండి, ప్లేట్ ఖాళీ చేస్తారు. అన్నంలోకి కానీ చపాతీకి కానీ మంచి కాంబినేషన్. లేదా ఇలా ఫ్రై చేస్తే ఉట్టిగా కూడా తినేస్తారు, అంత బాగుంటుంది. గ్యాస్ పైన కడాయిలో ఆయిల్ని వేడి చేసి ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్ల శనగపప్పు, మినపప్పు, పది పన్నెండు వెల్లుల్లి రెబ్బలను వేసి ఇలా లైట్ గోల్డెన్ కలర్లో ఫ్రై చేశాక ఒక ఉల్లిపాయ ముక్కలు, రెండు పచ్చిమిర్చిలు, కొద్దిగా కరివేపాకు, మూడు ఎండుమిర్చిని వేసి మీడియం ఫ్లేమ్ లో ఫ్రై చేసుకొని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసి పచ్చి వాసన పోయే వరకు కలుపుకొని మూడు బీట్రూట్ ని ఇలా తురుముకొని వేసుకోవాలి. అంతా బాగా కలుపుకొని మూత పెట్టి లో ఫ్లేమ్ లో పచ్చి వాసన పోయే వరకు, ఉడికిన వాసన వచ్చే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. పచ్చి వాసన పోయే వరకు పదిహేను నిమిషాలైనా పడుతుంది. ఆ తర్వాత రెండు స్పూన్ల కారం, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, గరం మసాలా పొడిని వేసి అంతా చక్కగా కలుపుకొని ఇంకో మూడు నాలుగు నిమిషాలు ఫ్రై చేసి లాస్ట్ లో కొత్తిమీర వేసుకొని కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసుకుంటే Beetroot fry రెడీ. వేడి వేడిగా తింటే బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.